మీ Abhiruchi.
అరటికాయ బోండాలకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఉడికించిన అరటికాయలు రెండు, శనగపిండి ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, వంట సోడా చిటికెడు, నిమ్మరసం ఒక టేబుల్ స్పూన్, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, పుదీనా కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
ఫస్ట్ అండి అరటికాయ తీసుకోవాలి. ఉడకపెట్టి ఫస్ట్ రెడీగా పెట్టుకోవాలండి. అరటికాయలు రెండు తీసుకొనండి, వాటిని చిదిపాలండి. ఫస్ట్
ఓకే, ఇది ఓన్లీ పచ్చిమిర్చి పేస్టా? కొంచెం ఉప్పు వేసి పేస్ట్.
పచ్చిమిర్చి పేస్ట్ అండి, లైట్గా ఉప్పేస్తాము.
ఓకే ఓకే
వేసిన పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇందులోనేనండి పుదీనా అండి, కాస్త కరివేపాకండి.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి డీప్ ఫ్రై చేసుకోవాలి కదా.
అవునండి, ఆయిల్ హీట్ చేద్దామండి.
ఆయిల్ హీట్ చేద్దామా?
ఇందులో కొత్తిమీర కూడా వేయాలండి.
ఓకే, ఆయిల్ వేద్దామా?
కొంచెం ఆయిల్ వేయండి. ఫస్ట్ కొంచెం పోపు దినుసులు వేసేసి,
సో అయితే ఇంకా మళ్ళీ తర్వాత డీప్ ఫ్రై కూడా చేయాలి కదా.
అవునండి చేయాలి కంపల్సరీ.
ఓకే,
కొంచెం వెల్లిపాయలు వేసి ఫ్రై చేయాలండి.
సో పోపు దినుసులు ఉల్లిపాయలు వేసుకొని అదేంటి
ఇందులో లైట్గా నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. ఇదన్నీ కలిసి ఒకటేసారి ఫ్రై చేసేసుకుంటే బెటర్ అండి,
సో ఇలా ఫ్రై చేసి తర్వాత మనము బోండాలా చేసుకుంటే బాగుంటుందా? ఇది
బాగుంటుందండి. ఫస్టే ఉడికింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయనక్కర్లేదండి.
ఓకే
లైట్గా సాల్ట్ వేయాలండి, కొంచెం టేస్ట్ కోసం అండి, కారం కూడా.
ఓకే, సరిపోతుందా?
అవునండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక బౌల్లో తీసేసుకుని ఈలోగండి ఇది చల్లారేలోపు శనగపిండి మనం ఒక బౌల్లో కలిపేసుకుందామండి. వాటర్, కొంచెం సోడా, కొంచెం ఉప్పు అండి.
ఓకే, సో దాంట్లో కొంచెం దానికి సరిపడా ఉప్పు కారమా, సోడా.
ఉప్పు సోడా అండి,
సో ఇది కొంచెం జారుడుగా కలుపుకోవాలా?
జారుడు కలుపు కలుపుకోవాలండి.
నూనె పెట్టినా? సో ఇప్పుడు ఆయిల్ ఫుల్ వేసేయచ్చు కదా.
ఫుల్ వేసేయండి. ఇప్పుడు అండి ఇవి రోల్స్ పెట్టేసుకుందామండి. చిన్న చిన్న రోల్స్ పెట్టేసుకుంటే.
ఓకే, సో ఇంక ఇవి మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవచ్చు కదా. చిన్నగా కావాలంటే చిన్నగా, కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా.
అవునండి అవునండి. నూనె బాగా కాగిందా చూసుకోనండి. పిండిలో ముంచేసి ఇవి వేసేయడమేనండి.
ఓకే ఓకే.
ఒక్కొక్కటి వేసేసుకోవాలండి.
ఇది యాక్చువల్గా మనకి ఇప్పుడు ఈ పైన జస్ట్ శనగపిండి ఫ్రై అయితే సరిపోద్ది కదా, ఎందుకంటే లోపల ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా,
కాబట్టి లోపల వరకు ఉడకనవసరం లేదు, బాగా చాలాసేపు ఉండనవసరం లేదు.
అంత మరీ ఎక్కువసేపు ఆయిల్లో ఉంచక్కర్లా. Okay okay.
ఆఫ్ చేసేద్దామా?
ఆఫ్ చేసేయండి.
ఇక్కడ ఏంటో గార్డెన్ తయారు చేసినట్టున్నారు నా కోసమేనా?
మీకోసమేనండి, గార్డెన్లో కూర్చొని తినాలని మీరు.
హాయిగా. ఇదేంటి ఫిషా?
అవునండి.
ఓకే ఓకే, అరటికాయ ఫిష్, అరటి పండు ఫిష్.
అరటిపండు ఫిష్.
Okay ready.
Okay.
Okay చూసారు కదండి, వేడివేడిగా అరటికాయ బోండాలు కూడా రెడీ.
Abhiruchi.